ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన?
Zero market.
ఆ, ఎందుకే?
ఏం లేదు, ఎవరు దా- సంపాదించుకోవడానికి లేదు, పని చేసుకుందామంటే పని దొరుకుతలేదు ఎవరికి, తిందామంటే తిండి లేదు.
ఆ. ఉమ్.
ఏదో సన్న బియ్యం అని చెప్పి రేషన్ బియ్యం ఇవ్వంగానే అయిపోయిందా?
ఉమ్.
క్వాలిటీ లేని బియ్యం ఇవ్వంగానే అంతే.
ఉమ్. మంచిగా అవుతుందంట కదా అన్నం కూడా.
ఏడా వాళ్ళ ఇంట్లో వండుకొని తినమని చెప్పండి.
ఉమ్.
మంచిగా అవుతున్న నాయకులు కానీ ఎవరైనా లీడర్లకు కానీ మా వాళ్ళ ఇంట్లో వండుకొని ఫస్ట్ వాళ్ళు తిన్నాక పబ్లిక్ పెట్టమని చెప్పండి.
ఉమ్. ఉమ్.
తినేటోళ్ళకి తెలుసు అది బాధ.
వచ్చే సన్న బియ్యం మంచిగా రావట్లేదు అంటారా?
రావట్లేదు.
సో ఇంకా ఆ, ప్రభుత్వం ఇస్తానన్న గ్యారంటీలు కూడా చాలా ఉన్నాయి కదా, అవి వచ్చాయా?
ఒక్క గ్యారెంటీ ఇప్పటి వరకు ఎవ్వరికి రాలేదు. యా- ఈడ ఆటో యూనియన్ ఉంది, ఆ ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా బాధలు అడగండి చెప్తారు.
ఉమ్.
వాళ్ళు రోజు వెయ్యి పదిహేను వందలు చేసుకునే వాళ్ళు ఐదు వందలు చేసుకోవాలంటే కూడా వాళ్ళతో అవుతలేదు. ఈడ రెంట్ ఇంట్లు ఇంటుకుంటా రెంట్లు కట్టుకుంటా వాళ్ళు ఊర్లలోకి వలస వచ్చి ఈడ ఈ బస్సు మొత్తం వలస వచ్చిన బస్సు ఇది.
ఉమ్. ఉమ్.
దీనిలో ఎవ్వరు బతకడానికి కూడా ఏం లేకుండా అయిపోయింది హైదరాబాద్లో.
ఆ. సో గతంలో ఎట్లుంటుండే?
మళ్ళా మళ్ళా ఫస్ట్ లెక్క బొంబాయికి పోవాలి. ఇప్పుడు మళ్ళీ అందరూ ఇంత ముందుకు చిన్న ఉన్నప్పుడు మేము ఎక్కడ ఉంటున్నారు అంటే బొంబాయిలో బతుకుతున్నామని చెప్తుండే. ఇప్పుడు మళ్ళీ అందరు బొంబాయి దుబాయ్ పోవాల్సిన పరిస్థితి కన్ఫామ్ ఏర్పడుతుంది.